హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను వచ్చేసి హైదరాబాద్లో ఓలా rapido cab అనే బిజినెస్ అనే డ్రైవ్ కాల్ క్యాబ్ అనే డ్రైవింగ్ చేస్తాను హైదరాబాద్లో. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. మనం వచ్చేసి ఈ వెహికల్ ఈ ఈ వీడియోలో వచ్చేసి క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, మనకు పర్ మంత్ ఎంత వస్తుందా, పర్ డే అనేది ఎంత వస్తుందా, డీజిల్ బొంగ మనకెంత మిగులుతుందా, జిఎస్టీ కమిషన్ అవన్నీ బొంగ మనకెంత మిగులుతుందా అనేది మీకు లైవ్లో అనేది డ్యూటీ చేసి అనేది చూపిస్తాను. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ కొనాలి అనుకున్న వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేద్దాం. రెండు స్టార్ట్ చేసి చూపిస్తా మీకు లైవ్లో చేసి. మరి ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే thirty first October Friday. Time చూసుకున్నట్లయితే సెవెన్ ఫార్టీ అవుతుంది, సెవెన్ థర్టీ ఫైవ్ అయింది. ఉన్న ఇప్పుడు అనేది డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో మీకు ఏం చెప్తానంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, ఎంతసేపు టైం పట్టింది, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశాను, మనకెంత వచ్చింది అనేది క్లారిటీగా చెప్తాను. ఏ వీడియో ఎండింగ్లో వచ్చేసి టోటల్ ఎర్నింగ్ ఎంత, అందులో డీజిల్ ఎంత పోయింది, మనకి పర్ కిలోమీటర్ ఎంత పడింది, డీజిల్ ఎంత పోయింది, డీజిల్ తీసేయంగా మనకనే ఎంత మిగిలింది, diesel plus commission, Ola commission, G S T అవి ఇవి కట్ అవుతాయి కస్టమర్ ఇచ్చిన దాంట్లో. అవి పోంగా మనకి టోటల్ ఓవరాల్ ఎంత మనకి చేతికి ఎంత వచ్చింది అన్ని పోంగా అనేది క్లారిటీగానే అర్థమయ్యేటట్టు అనేది చెప్తాను. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా అనేది చూడండి, ఖచ్చితంగానే మీకు అనేది యూజ్ అవుతుంది. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓలా rapido రెండు స్టార్ట్ చేద్దాం. ఏ దాంట్లో మంచిగా రైళ్ళు పడితే ఆ దాంట్లోనే వెళ్ళిపోదాం. మంచి అమౌంట్ ఏ దాంట్లో ఇస్తే అందులోనే యాక్సెప్ట్ చేసుకొని వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనము వెహికల్లో వచ్చేసి కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel. Kilometre అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకు అనేది అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసాము, ఎంత డీజిల్ అయింది అనేది మనకు అర్థమవుతుంది. కిలోమీటర్ అనేది జీరో చేశాను. ఇప్పుడు అనేది ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేసేద్దాం. ఓలాలో ప్లాన్ ఉంది ఆల్రెడీ రన్నింగ్లోనే, రేపటి వరకు ఉంది. Daily one forty nine rupees pay చేస్తున్నా. త్రీ డేస్ నుంచి అయితే వీడియోస్ ఏం తీయలేదు, త్రీ ఫోర్ డేస్ అయింది. ఉన్న ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా చేసేకైతే ట్రై చేస్తాను. ఓలా అయితే ఆన్ చేశాను, ఇప్పుడు rapido కూడా ఆన్ చేశాను. ఓకే, రెండు అనేది ఆన్ చేశాను సక్సెస్ఫుల్గా. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి వెయిట్ చేద్దాం. మనం వచ్చేసి వెయిట్ చేద్దాం. రైడ్ ఎక్కడ పడితే అక్కడి నుంచి అనే వెళ్ళిపోదాం.
వెయిట్ చేద్దాం మనమైతే. రైడ్ పడ్డాక ఏమైనా మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను. వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్న చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు నా వీడియోస్ కోసం అనే నాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది, అందుకు చెప్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. చూసిన వెంటనే రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ఓకే, అయితే మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను. నేను నెక్స్ట్ రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఇప్పటికైతే మనకి త్రీ ఫోర్ రైడ్స్ వరకు అయితే కంప్లీట్ అయినాయి. తిరిగిన కిలోమీటర్స్ ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్, యాభై మూడు కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము. ఫోర్ రైడ్స్ వరకు అయితే కంప్లీట్ అయినాయి. చూపిస్తా చూడండి, ఏ దాంట్లో ఎక్కడి నుంచి ఎక్కడికి ఏ దాంట్లో రైడ్ తీసుకున్నాను క్లారిటీగా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. ఫోర్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఫస్ట్ రైడ్ వచ్చేసి rapido లో. ఫస్ట్ రైడ్ rapido లో పడ్డది. ఎక్కడ చెర్లోపల్లి విలేజ్ పోయింది, యాక్సెప్ట్ కాలే. ఓకే, అమౌంట్ ఎక్కువ ఇచ్చినవి యాక్సెప్ట్ కావట్లే. ఇందాక ఒకటి ఎయిట్ హండ్రెడ్ నాచారం అని చూపించింది, అది కూడా యాక్సెప్ట్ చేసిన వెంటనే క్యాన్సిల్ అని చూపించింది. ఓకే, మరి చూద్దాం మనకి ఏమొస్తాయి చేసుకుందాం. ఇది వచ్చేసి కొంపల్లి నుంచి pickup three point eight kilometres pickup వెళ్ళాను. డ్రాప్ వచ్చేసి eleven kilometres west Marredpally drop. దీనికి వచ్చేసి టూ నైన్టీన్ రూపీస్ ఇచ్చిండు. ట్వంటీ సిక్స్ మినిట్స్ టైం పట్టింది. నైన్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అయితే టైం పట్టింది. నైన్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అయితే అమౌంట్ పడింది పర్ కిలోమీటర్కి. ట్వంటీ సిక్స్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఓలాలో బోయిన్పల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బంజారా హిల్స్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. దాంట్లో నుంచి త్రీ రూపీస్ వచ్చేసి ఇన్సూరెన్స్ కట్ చేసిండు. మనకు వచ్చేసి three twenty three fifty two rupees ఇచ్చిండు. Eleven point eight kilometres travel చేసాము. ఫిఫ్టీ టూ మినిట్స్ టైం పట్టింది, దాదాపు వన్ అవర్ పట్టింది. ప్యారడైజ్ కాడ ఫుల్ జామ్ ఉంది ఆడప్పుడు, అందుకు లేట్ అయింది. నెక్స్ట్ రైడ్ వచ్చేసి బంజారా హిల్స్ నుంచే పికప్, డ్రాప్ వచ్చేసి అమీర్పేట. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ ఫార్టీ వన్ రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి త్రీ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి వన్ థర్టీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు. త్రీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము ఈ రైడ్కి. లెవెన్ మినిట్స్ అయితే టైం పట్టింది. దాని తర్వాత వచ్చేసి rapido లో పడింది రైడ్.
rapido లో టూ కిలోమీటర్స్ పికప్ వెళ్ళాను, సంజీవ్ రెడ్డి నగరు. డ్రాప్ వచ్చేసి eight point three kilometres drop. ఇది వచ్చేసి హైటెక్ సిటీ. ప్రజెంట్ నేను వచ్చేసి కూకట్పల్లిలో ఉన్నాను. హైటెక్ సిటీ నుంచి కూకట్పల్లి ఖాళీగా వచ్చాను. దీనికి వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే అమౌంట్ ఇచ్చిండు. Eight point three kilometres thirty two minutes అయితే టైం పట్టింది. Twenty six rupees per kilometre అయితే పడింది మనకి. అంటే ఇంకా rapido లో వచ్చేసి నాలుగు వందలు అయినాయి, ఓలాలో వచ్చేసి ఐదు నాలుగు వందల తొంభై రూపాయలు అయినాయి. మొత్తం వచ్చేసి తొమ్మిది వందల దాకా అయితే అయినాయి ఇప్పటికి యాభై మూడు కిలోమీటర్లకు గాను. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఇంకే రైడ్ రైడ్స్ అయితే ఏం పడలేదు. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం మనమైతే. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది కదా, వెయిట్ చేద్దాం. మళ్ళీ ఏమన్నా రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే అప్డేట్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి అయితే హాయ్ హలో. ఇప్పుడైతే మనకి టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. మనం మధ్యాహ్నం వచ్చేసి వన్కి బంద్ చేసిన, ఇందాక కూకట్పల్లిలో ఉన్నా అని చెప్పాను కదా, అప్పుడైతే టూ రైడ్స్ అయితే అయినాయి. ఒకటి కూకట్పల్లి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, ఇంకోటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కౌకూరు. కౌకూరు వచ్చేసరికి వన్ అయింది. వన్కి ఉన్న డ్యూటీ బంద్ చేసేసిన. బంద్ చేసి రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫైవ్ కనే లాగిన్ చేశాను. ఫైవ్కి లాగిన్ చేసి ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టూ ఏనా ఒకటి టూ ఆ రెండు టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు టోటల్ ఓవరాల్ రైడ్స్ మధ్యాహ్నం రెండు, ఇప్పుడు రెండు, మొత్తం అనేది మీకు చూపిస్తే చూడండి. అలాగే టోటల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, డీజిల్కి ఎంత పోయినాయి, నెక్స్ట్ ఎన్ని గంటలు డ్యూటీ చేశాను, మనకెంత మిగిలినాయి, ఎన్ని రైడ్స్ అనేది చేశాను అన్ని టోటల్గా ఓవరాల్గా క్లారిటీగానే చెప్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే కంప్లీట్ అయిన రైడ్స్ అయితే చూసుకుందాము. rapido లో అది అది ఓలా, ఓకే ఓలానా rapido నా? ఫస్ట్ అయితే ఓలాలో పడింది కూకట్పల్లికి, కూకట్పల్లి నుంచి సికింద్రాబాద్. చూద్దాం, అది ఓలాలోనో rapido లోనో గుర్తులేదు. ఇది కాదు, ఎస్ ఇదే కూకట్పల్లి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఈ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ నైన్ రూపీస్, దాంట్లో నుంచి త్రీ రూపీస్ అయితే జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చిండు. Sixteen point seven kilometres travel చేసాము. ఫార్టీ సెవెన్ మినిట్స్ టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత వచ్చేసి rapido లో పడినది. కూకట్పల్లి ఇందా చూపించాను ఆల్రెడీ.
ఇదేనా? ఇది కాదు, ఇందాక చూపించాను. ఓకే, ఇది ఇదిగోండి, ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కాడ నుంచి పికప్ శివాజీ నగర్, డ్రాప్ వచ్చేసి Kakur drop, thirteen point six kilometres drop చేశాను. దీనికి వచ్చేసి టూ సెవెంటీ వన్ రూపీస్ ఇచ్చిండు. థర్టీన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్కి ఫార్టీ టూ మినిట్స్ టైం పట్టింది. మనకు వచ్చేసి నైన్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది రైల్లో. టోటల్ వచ్చేసి ఏడు వందల పదిహేను రూపాయలు. దాని తర్వాత వచ్చేసి ఓలాలో చేశాను. ఓలాలో ఈవినింగ్, ఇది ఈవినింగ్ వచ్చేసి మనం ఫైవ్కి అయితే లాగిన్ చేసాము రైడ్. ఫైవ్కి లాగిన్ చేస్తే కూకట్పల్లి నుంచి ఆఫీస్ సారీ కొంపల్లి నుంచి హఫీజ్పేట్ పడినది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ సిక్స్ రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి త్రీ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి ఫైవ్ సిక్స్టీ టూ రూపీస్ ఇచ్చిండు. Twenty two point four kilometres travel చేసాము. వన్ అవర్ లెవెన్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి హఫీజ్పేట్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి సూరారం, ఇది రిటర్ను. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ సెవెంటీ ఎయిట్ రూపీస్. దాంట్లో నుంచి లెవెన్ రూపీస్ ఇన్సూరెన్స్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి two sixty one rupee two sixty seven rupees ఇచ్చిండు. Fifteen point four kilometres travel చేసాము. One hour twelve minutes time పట్టింది దీనికి. ఎక్కువసేపు టైం పట్టింది, అమౌంట్ తక్కువ ఇచ్చిండు. ఇప్పుడైతే మనం టోటల్ అనేది కౌంట్ చేసుకుందాం, మీరు టోటల్ ఎర్నింగ్ ఎంత అనేది. rapido లో అయితే ఒక రైడ్ క్యాన్సిల్ అయింది, అది మీకు చూపిస్తాను చూడండి. ఫార్టీ రూపీస్ అయితే క్యాన్సిలేషన్ ఛార్జెస్ ఇచ్చిండు. ఇదిగోండి, ఫస్ట్ rapido లో యాక్సెప్ట్ చేశాను ఈవినింగ్ కొంపల్లి నుంచి సూరారం పడినది. ఇది లొకేషన్లోకి వెళ్ళాను, మనకి కస్టమర్ అయితే కాల్ అటెండ్ చేయలేదు, క్యాన్సిల్ చేశాను. ఫార్టీ రూపీస్ అయితే క్యాన్సిలేషన్ ఛార్జెస్ ఇచ్చిండు. టోటల్ పదహారు వందల నలభై ఆరు రూపాయలు ఓలాలో, ప్లస్ rapido లో ఏడు వందల యాభై ఐదు. టోటల్ వచ్చేసి రెండు వేల నాలుగు వందలు అయితే వచ్చింది. మనము ఈరోజు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి దాదాపు నూట అరవై కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి థర్టీన్ పాయింట్ నైన్ ఇచ్చింది పర్ లీటర్కి. ఈరోజు డి పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాము. నూట అరవై అంటే పర్ కిలోమీటర్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే పడింది మనకి ఈరోజు. దీంట్లో డీజిల్ వచ్చేసి ఒక నా పదకొండు వందలు డీజిల్ అయితే పోయింది. థర్టీన్ పాయింట్ నైన్ అంటే అంతే పదకొండు వందలు, రెండు వేల నాలుగు వందలు మైనస్ పదకొండు వందలు పోతే పదమూడు వందలు అనే మనకి ఈరోజు ప్రాఫిట్. ఎన్ని రైడ్స్ చేశాను చూపిస్తా చూడండి. టోటల్ త్రీ రైడ్స్ rapido లో, ఫైవ్ రైడ్స్ వచ్చేసి ఓలాలో, టోటల్ ఎయిట్ రైడ్స్. టోటల్ అయితే ఎయిట్ రైడ్స్ చేశాను. ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అంతేనా? అంతే, పదమూడు వందలు అయితే మనకు మిగిలింది. డీజిల్ బొంగ, కమిషన్ బొంగ, జిఎస్టీ అవన్నీ కట్ అయినాయి కదా, అన్నీ బొంగ, ఓవరాల్ బొంగ పదమూడు వందలు అయితే మనకు మిగిలింది. దీంట్లో నుంచి మళ్ళీ మనకి ఇప్పుడు డ్యూటీ ఎన్ని అవర్స్ చేశానో చెప్తా చూడండి. మార్నింగ్ వచ్చేసి ఎయిట్ నుంచి వన్ వరకు, eight nine ten eleven twelve one five hours morning చేశాను. ఈవినింగ్ వచ్చేసి five to eight three hours. Eight hours duty చేస్తే థర్టీన్ హండ్రెడ్ అయితే మనకు మిగిలింది. ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తే పదమూడు వందలు అయితే మిగిలింది డీజిల్ వంగ. నా vehicle maintenance two three hundred తీసేసినా కానీ వెయ్యి రూపాయలు అయితే మిగిలింది ఈరోజు. ఇదైతే ఉన్న ఈరోజు డ్యూటీ అయితే. ఇంకేమన్నా మీకు డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. చూసిన వెంటనే రిప్లై ఇస్తాను. ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అందరు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, అందుకు చెప్తున్నాను. ఓకే మరైతే వీడియోకి లైక్ చేయండి. ఓకే మరైతే బాయ్, మరి గుడ్ నైట్ అందరికీ. ఏదో ఈరోజు బిజినెస్.